Hi, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. World Health Organization వాళ్ళు రీసెంట్గా ఒక మెడిసిన్ని ఈ HIV AIDS రాకుండా ప్రొఫిలాక్సిస్ అంటాం, అంటే దీన్ని ఈ మధ్య రికమెండ్ చేశారు. అసలు ఇది ఏంటి అనేది ఒకసారి చూద్దామండి. ఇప్పుడు HIV అంటే ఏంటంటే హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్, ఆ వైరస్ పేరు. దానివలన వచ్చే మనకి మనుషుల్లో వచ్చే ప్రాబ్లము ఎయిడ్స్ అంటాం, ఎక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. దీన్నే HIV AIDS syndrome కింద చెప్తాం అన్నమాట. మనందరికీ తెలిసిందే, ఎయిడ్స్కి ట్రీట్మెంట్ లేదు, దాన్ని మెయింటైన్ చేయడమే. Life long retroviral medicines, anti retroviral medicines దాదాపుగా లైఫ్ లాంగ్ వాడాల్సి ఉంటుందన్నమాట. సో ఇప్పటి వరకు మనకి ఈ వైరస్కి వ్యాక్సిన్ లేదు, అంటే ఈ ఎయిడ్స్ వైరస్కి వ్యాక్సిన్ లేదన్నమాట. అంటే ప్రివెన్షన్, అది రాకుండా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి పోలియో ఉంది, పోలియో అనేది వైరల్ డిసీజ్, అది రాకుండా మనకి ఈ వ్యాక్సిన్స్ ఉన్నాయి. అలానే ఈ HIV ఎయిడ్స్కి వ్యాక్సిన్ ప్రస్తుతానికైతే లేదు. దీన్ని ప్రెప్ అంటాం. ప్రెప్ అంటే ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్, అంటే మనకి వైరస్కి ఎక్స్పోజ్ అవ్వకపోయే ముందు ఈ ప్రొఫిలాక్సిస్, అది రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో దానికి డిఫరెంట్ మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేశారు, కానీ అవి చాలా రెగ్యులర్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏంటంటే ఒక ఇంజెక్షను లేనాకెపావిర్ అంటారు, LENACAPAVIR, లీనాకెపావిర్ని ఇది ఇంజెక్షన్ అనమాట. ఇది ప్రొఫిలాక్సిస్ కింద రికమెండ్ చేశారు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు. ఇదేంటంటే సంవత్సరానికి 2 ఇంజెక్షన్స్ తీసుకుంటే మనకి HIV రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదేంటంటే చాలా బ్రేక్ త్రూ కిందే చెప్పుకోవాలి. ఇంతవరకు మనకి వ్యాక్సిన్ లేకపోయినా ఈ మెడిసిన్ మనకి ఈ ఎయిడ్స్ రాకుండా, HIV AIDS రాకుండా మనకి ఆపుతుందన్నమాట. ఇది ఎలా పనిచేస్తుంది అని అంటే, ఈ లీనాకెపావిర్ ఈ వైరస్ చుట్టూ ఒక పొర ఉంటుంది, దాన్నే మేము క్యాప్సిడ్ అంటాం. ఈ క్యాప్సిడ్ని ఇన్హిబిట్ చేస్తుంది, ఆ పొరని డ్యామేజ్ చేస్తుంది, దానివల్ల వైరస్ సర్వైవ్ కాదనమాట. సో ఆ విధంగా పనిచేస్తుంది అనమాట. సంవత్సరానికి 2 ఇంజెక్షన్స్ రీసెంట్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు రికమెండ్ చేశారు.